కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ ముసునూరు టోల్ ప్లాజా సమీపంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని గెలిచిన విద్యార్థి విద్యార్థినులకు బహుమతులు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది.
ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిలు వర్చువల్ ద్వారా నిర్వహిస్తున్నందుకు ఎంతో సంతోషదాయకంగా ఉందని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 పోర్ట్, 11 ఫిషింగ్ హార్బర్లు కూడా కేంద్ర ప్రభుత్వం PM Narendra Modi 50%, Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 50% నిధులు కేటాయించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ప్రత్యేక అభినందనలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా వాణిజ్య విభాగాల అధ్యక్షుడు కనమర్లపూడి వెంకటనారాయణ, రైల్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన బీజేపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ అయితేనేమి అన్ని కూడా ఈ రోజు ప్రజలకి, ఈ రోజు ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకి అందజేస్తూ, సంక్షేమ పథకాల ద్వారా అందిస్తూ, రాష్ట్రాన్ని అభివృద్ధి పథాలకి పంపుతూ ఏ విధంగా ముందుకు కొనసాగుతున్నారో ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మోదీ గారు ఇద్దరి నాయకత్వాన మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెంది ప్రజలకి మంచి చేయాలని నేను ఈరోజు మనసుగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యాలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఈ రైల్వే క్రాసింగ్స్ కాడ గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాస్లు కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా 450 ఈ ఫ్లైఓవర్ అండర్ పాస్ ఒకే రోజు వర్చువల్ ఓపెనింగ్ గౌరవ మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి చేత ఈరోజు ప్రారంభించబడుతున్న సందర్భంగా నిజంగా ప్రారంభించబడటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే చాలా మంది రైల్వే క్రాసింగ్ కూడా దాటుతూ ఎన్నో ప్రమాదాలకి గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా సమయం కూడా ఏ విధంగా వృధా అవుతుందో కూడా మనమంతా కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ మన బోగోలు మండలంలో బోగోలు రైల్వే గేట్ కూడా ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశం. అక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని ఎంతో కాలంగా అనుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ప్లాన్స్ కూడా రెడీ అయినాయి. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగి ఉంది. దానివలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. అంతేకాకుండా ఎంతో సమయం కూడా వృధా అవుతా ఉంది. అటువంటి ఉండకూడదంటే తప్పకుండా వీలైనంత తొందరగా కూడా ఆ ఫ్లైఓవర్స్ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే బాగుంటుందని కూడా నా యొక్క మనవి. అంతేకాకుండా ఈరోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు 4 నుంచి 5 ఈ అండర్ పాస్లు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఒకటి జగనన్న కాలనీ వద్ద డబుల్ అండర్ పాస్లు ఈరోజు శాంక్షన్ అయి ఉన్నాయి. అదేవిధంగా మన సాయిబాబా టెంపుల్ కాడి నుంచి మన ఇందిరానగర్ పోయేదానికి అక్కడ అండర్ పాస్ శాంక్షన్ అయి ఉంది. అదే కాకుండా మన చౌదరిపాలెం రోడ్డు కాడ మరో అండర్ పాస్ ఒకటి శాంక్షన్ అయి ఉంది. దాంతోపాటు రుద్రకోట కాడ ఇంకొక అండర్ పాస్ కూడా శాంక్షన్ అయింది. ఆల్రెడీ మన కలుగోలమ్మ బ్రిడ్జి ఆరో బ్రిడ్జి ఒక బ్రిడ్జి రెడీ అయిపోయింది. మన స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి అది ఒకటి అన్ఫినిష్డ్ గా ఉంది, దాన్ని కూడా టెండర్ అయిపోయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మన కావలి నియోజకవర్గంలో దాదాపు రైల్వే క్రాసింగ్ ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా వాటి మీద దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే ఈరోజు అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చెందుతూ తప్పకుండా ఆ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందేదానికి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యాలకు, అదేవిధంగా ముసునూరు నుంచి విచ్చేసిన ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైల్వే క్రాసింగ్స్ కాడ గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాస్ కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా 450 ఈ ఫ్లైఓవర్ తిరుపతి దాకా, మన నాయుడుపేట నుంచి తిరుపతి దాకా కూడా ఈ 6 లేన్స్ రోడ్డు కూడా కంప్లీట్ అవబోతుంది. అది కూడా ఒక 3-4 నెలల్లో మొత్తం కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఏదో ఒక విధంగా చెప్పాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు మన గౌరవ ముఖ్యమంత్రి అడగగానే మనకి అనేక రోడ్స్ శాంక్షన్ చేయడం, అదేవిధంగా మన రాష్ట్రంలో దాదాపు 4 ఫిషింగ్ హార్బర్స్, 4 పోర్ట్స్, అదేవిధంగా 11 ఫిషింగ్ హార్బర్స్ మనకి ఇవ్వడం కూడా ఎంతో సంతోషమని కూడా ఈరోజు మీ అందరికీ తెలియదు. ఎందుకంటే దీనివల్ల ఈరోజు ఒక పోర్టు వస్తే మన కావలి నియోజకవర్గంలో ఒక్కసారి చూడండి, ఈరోజు కావలి నియోజకవర్గానికి అతి తక్కువ సమీపాన ఈరోజు మనకి రామాయపట్నం పోర్టు అనేది రావడం వల్ల ఈ ప్రాంతంలో మనకి అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి దాదాపు మన ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగిన మీద దగదర్తినే ప్రపోజ్ చేసే విధంగా చేయబోతున్నారని కూడా చెప్పారు. కాబట్టి దగదర్తిలో మనకి ఎయిర్పోర్ట్ వచ్చిందంటే మన ప్రాంతం కూడా ఇంకా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు మన స్టేట్ గవర్నమెంట్, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోదీ గారు ఇద్దరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి పోవాలా. అందుకే ఈ రోజు మనకి సంబంధించి అనేక ఎన్ఆర్జీ ఫండ్స్ ఈరోజు వస్తున్నాయి. వాటిని ఏ విధంగా కూడా వేస్ట్ చేయకూడదు. ప్రతి ఒక్క పైసా కూడా మనం యూజ్ చేయాలని చెప్పి ఈరోజు ఆ ఎన్ఆర్జీ ఫండ్స్ తోటి ఈ రోజు సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా ఆర్బీకే సెంటర్స్ కావచ్చు, ఈ రోజు హెల్త్ సెంటర్స్ కావచ్చు, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ రోజు కట్టడం, దానివల్ల పేద ప్రజలకు మంచి జరిగే విధంగా, రైతాంగానికి మంచి జరిగే విధంగా, ఈ రోజు పేద ప్రజల యొక్క ఆరోగ్యం బాగుపడే విధంగా ఈ రోజు ఇవన్నీ కూడా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.